విజయవాడ వరద బాధితులకు భూరి విరాళాలు ఇచ్చి ఆదుకోవాలని సిపిఎం పార్టీ నాయకులు కటికాల వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. మండల కేంద్రమైన మనుబోలు కోదండరాంపురంలో గురువారం ఉదయం పార్టీ నేతలతో కలిసి విజయవాడ వరద బాధితులకు విరాళాలు సేకరించే పనిలో పడ్డారు.
ఈ సందర్భంగా పార్టీ జెండాలు చేతపట్టి ఫ్లెక్సీతో వరద బాధితుల సహాయార్థం అంటూ పార్టీ నాయకులు పలు షాపులు, నివాసాలకెళ్లి పలువురును కలిసి విరాళాలు సేకరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వరదలో చిక్కుకున్న వారికి మనవంతు బాధ్యతగా ఆదుకోవాల్సి ఉందని చెప్పారు. విజయవాడ వరద బాధితుల ఫ్లెక్సీ చూసి అనేక మంది ధారాళంగా విరాళాలు ఇచ్చారని, ఇక వారందరికీ కటికాల వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు.
ఆదుకోవాలి.
నిరాశ్రితులైన విజయవాడ వరద బాధితులని, నిరాశ్రితులైన విజయవాడ వరద బాధితులని, నిరాశ్రితులైన
ఆదుకోవాలి. విరాళాలు ఇచ్చి ఆదుకోండి. విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ
ఆదుకోండి.
విరాళాలు ఇచ్చి ఆదుకోండి. విజయవాడ వరద బాధితుల్ని.
వరద బాధితుల సహాయార్థం.
ఓకే. విజయవాడ వరద బాధితుల్ని విరాళాలు ఇచ్చి ఆదుకోండి. విజయవాడ వరద బాధితుల్ని, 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 కోల్పోయినటువంటి విజయవాడ వరద బాధితుల్ని, విరాళాలు ఇచ్చి వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని విరాళాలు ఇచ్చి ఆదుకోండి.
విరాళాలు ఆదుకోండి.
విజయవాడ వరద బాధితుల్ని, విజయవాడ వరద బాధితుల్ని.
నా పేరు కటికాల వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులని. ఈరోజు విజయవాడ పరిసర ప్రాంతాలు దిగ్భ్రాంతికి గురవుతున్నాయి. భయానకమైనటువంటి స్థితిలో వాళ్ళు జీవిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని చూస్తే మనకి కడుపు దారుకుపోతూ ఉంది. పసి కందులు పురిటి బిడ్డలతో ఆ నీళ్లల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటే బాధాకరమైనటువంటి సన్నివేశాలు ఈరోజు చూడాల్సినటువంటి స్థితి కలుగుతూ ఉంది. అందుకని సిపిఎం పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ దినం భూరి విరాళాలు సంతరించి వాళ్ళకందరికి కూడా చేరవేయాలని చెప్పేసి అందరినీ హృదయపూర్వకంగా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజానీకం ఇలాంటి విపత్తులు కాలంలో ఒకరికొకరికి సహాయపడడం అనేటువంటిది మానవత్వం. అందుకని అందరు కూడా మనుబోలు గ్రామంలో ధారాళంగా పిలిచి ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చేటివన్నీ కూడా లెక్కగట్టి మేము వరద బాధితులకి పంపిస్తాం. ఈరోజు ఈ విపత్తులకి కారణం, దీనికి కారణాలు కనుక్కోకుండా ఒకరికొకరు రాజకీయాలుగా విమర్శలు చేసుకోవడం సరైనటువంటిది కాదు. ఈ సందర్భంగా అందరం కూడా సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలి, చేయాల్సిన సహాయం చేయాలి, ఎవరికి తోచింది వాళ్ళు చేయాలి, కానీ రాజకీయాలకి ముడిపెట్టకూడదు. ఈరోజు అటు జగన్ కానీ ఇటు చంద్రబాబు ఒకరికొకరు దూషించుకోవడం సరైనటువంటిది కాదు. ఈరోజు అసలు ఈ విపత్తులకు అన్నింటికీ కారణం తలాపిడికిడు పాలక వర్గాలదే. విధ్వంసం చేశారు, ప్రకృతిని నాశనం చేశారు. వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ సంపాదనల కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకునే దానికోసం దోపిడీ చేశారు, అడవుల్ని నరికారు. ఈ కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్నటువంటి ఈ పాలక వర్గం యొక్క సృష్టించినటువంటి విపత్తే ఈరోజు. అందుకని విమర్శలు అనేటువంటి ఈ సందర్భంగా పనికిరాదు. సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం, తర్వాత క్షుణ్ణంగా మాట్లాడుకోవచ్చు. అందుకని ఈ సందర్భంగా అందరికి కూడా మా విజ్ఞప్తి, అందరు.